నమస్కారం ప్రజలారా. ఈ రోజు మామూలుగా నేను ప్రెస్ మీట్ పెడదాం అనుకున్నా, కానీ నేను అన్న ఒక వేరే పని చెప్పడంతో ఆ పని నిమిత్తము వేరే దేశంలో ఉండా నేను ఈ వీడియో రికార్డ్ చేసి పంపించాం. మీకు కావాల్సిన వాళ్ళందరూ కూడా మీ మీ ఛానల్లో వేసుకోండి. ముందుగా మా జింబాబ్వే ఛానల్లో అయితే ఖచ్చితంగా వేయండి. సీమరాజా ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ పెడతాడు, మరి విలేకరులు అందరూ ఒకసారి ఇప్పుడు లేరే ఎందుకు అనుకోవచ్చు మీరు. నేను ప్రస్తుతం వేరే కొద్దిగా పని నిమిత్తం బయట ఉన్నా కాబట్టి అది అన్న పనే, నా పనేం కాదు. నా పని అయితే వేరు ఉంటుంది, అన్న పని మీదనే ఉండా. ఆ దాంట్లో భాగంగానే వీడియో రికార్డ్ చేసి పంపించడం. మీకు ఏ ఛానల్ కావాల్సిన వాళ్ళు ముందు మరీ ముఖ్యంగా అయితే ఇంటర్నేషనల్ ఉండేటువంటి ఛానల్ జింబాబ్వే, లండన్, బ్రిటిష్, ఇంకా ఏందో కొన్ని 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 దేశాలు ఉంటాయి అన్న తిరిగేటి, ఆ ఛానల్ వాళ్ళు కూడా అందరూ వేసుకోండి. సరే, ఇంతకు ఏం ప్రెస్ మీట్ పెడుతున్నాడు, ఏంది కథ అని మీరు అనుకోవచ్చు. ఏంద్ర స్వామి ఇంత దూరం చెప్తాడే ఏందో పెద్ద కథ అని. అందులో భాగంగానే మరి నిన్న నిన్న మన సాక్షి పేపర్ లో తెలుగుదేశం పార్టీ ఒక యాడు, ఒక పేపర్ అంతా వేసినారు. దీని మీద మన వైసీపీ నాయకులు కానీ, శ్రేణులు కానీ, కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరూ కూడా చాలా తీవ్రంగా ఇబ్బందుల పాలవుతారు. ఎందుకంటే ఒరే అన్నకు మనం ఇంత చేస్తా ఉన్నా కూడా అంటే డబ్బు వస్తుందంటే ఏమైనా చేస్తాడా జగనన్న అనేటువంటి ఒక దీంట్లో పడిపోయి చాలా మంది చాలా విధాలుగా అయితే ఇబ్బందుల పాలైనారు. మనం అందులో భాగంగా సీమరాజ మీడియా ఒక సర్వే కూడా నిర్వహించింది. ఆ సర్వేలో ఏ అంశాలు బయటకు వచ్చినాయి, ఏంది కథ ఏందనేది నేను మీకు వివరంగా వివరాలు అయితే తెలియజేస్తాను. నేను ఎప్పుడు కూడా తప్పకుండా అన్నను ప్రేమించే మనిషిని, పార్టీని గౌరవించేటువంటి అభిమానిని, తప్పకుండా మన అన్నను మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకోవాలనేటువంటి లక్ష్యంగా పోయేటువంటి నేను తప్పకుండా ఈ యొక్క ప్రెస్ మీట్ అంటే ఇది ప్రెస్ మీట్ కాదనుకోండి. ప్రెస్ మీట్ అంటే మనం ఆంధ్రాలో ఉంటే ప్రెస్ మీటు, మనం ఇప్పుడు బయట ఉన్నాం కాబట్టి ప్రెస్ మీట్ పెట్టలేము. అందులోనూ వాళ్ళందరూ వీడికి రావాలన్నా కూడా చాలా ఖర్చుతో కూడిన పని కాబట్టి మనం ఇప్పుడు ఆర్థికంగా అంతంత మాత్రమే ఉన్నాం కాబట్టి వీడియో రికార్డ్ చేసి వదులుతాం. మీకు కావాల్సిన వాళ్ళు వేసుకోండి బా. సరే, ఇక పోతే అది ఏంది సర్వే, ఏంది ఏంది కథ అనేది కూడా మనం ఒక సర్వే చేయించినాం కాబట్టి ఆ సర్వే భాగంగా ఏమేమి వచ్చినాయి వెలుగులేకి ఏందనేది మనం ఒక విశ్లేషణ చేద్దాం. సాక్షి పేపర్ లో తెలుగుదేశం యాడ్లు రావడంపై సీమరాజా మీడియా ఒక సర్వే నిర్వహించింది. ఆ సర్వేలో ఎన్నో ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆ విషయాలు ఏందనేది నేను మీకు రాష్ట్ర ప్రజానికానికి వివరిస్తా. మీరు తప్పకుండా వీడియోని పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని కూడా అయితే తెలియజేయండి. సాక్షి పేపర్ చూసిన రాజన్న అభిమానులు ఇద్దరికి కంటిపోటు, అంటే గుండెపోట్లు అయిపోయినాయి, గొడ్డల పోట్లు అయిపోయినాయి, అదేవిధంగా ఇంకొక రకంగా పోట్లు కూడా అయిపోయినాయి. కాబట్టి ఇప్పుడు కంటిపోటు వచ్చింది. అంటే సాక్షి పేపర్ చూసినటువంటి రాజన్న అభిమానులకి ఇద్దరికి కంటిపోటు వచ్చింది. సాలే గ్రామవాసి అనంతుల పోతురాజుకు మోకాళ్ళ నొప్పి.
అంటే కంటిపోటు వచ్చింది ఓకే, మోకాళ్ళ నొప్పి ఎందుకు వచ్చింది అనేది ఇది చాలా డాక్టర్లకు కూడా చాలా ఇది విచిత్రంగా ఉన్నది. అంటే పేపర్ చదివి మోకాళ్ళ నొప్పి రావడం ఏందనేది ఇది మనకు ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్ అయిపోయింది. సరే, అదే విధంగా కడప జిల్లా సాకుదిన్నె గ్రామం జగనన్న ప్రభావంతో గడపకు పసుపు కూడా పూయని అనంతలక్ష్మి ఒక్కసారిగా షాక్ గురై వంటింట్లో ఉన్న పసుపు మొత్తం తినేసి ఆసుపత్రి పాలైపోయింది. అంటే పసుపు గడప గడ రాయినటువంటి వ్యక్తి సాక్షి పేపర్ లో వచ్చినటువంటి యాడ్ను చూసి పసుపునంతా తిని హాస్పిటల్ పాలైపోయింది. మన కడప జిల్లాలో సాకులు తిన్న గ్రామానికి చెందినటువంటి ఒక ఆమె, అనంతలక్ష్మి గారు ఆమె పేరు. ఓకే, అదే విధంగా చూస్తే మన పార్టీ వీరాభిమాని మోతే ఏసోబు షాక్తో కాఫీలో నీళ్లు కలిపి తాగి రాత్రి వరకు బాత్రూమ్ నుంచి బయటికి రాలా. ఏం చేస్తావు ఇటువంటి బాధలన్నీ కూడా? ఆయన ఆ ఏసోబు ఏసోబు అనేటువంటి వ్యక్తి ఏం చేసినాడు? మన పార్టీకి వీరాభిమాని. అదే విధంగా ఏసోబు అనేటువంటి వ్యక్తి కాఫీలో నీళ్లు పోసుకొని తాగి అతను ఆ నీళ్లు తాగి బయటికే రాలా. బయటికే రాకుండా ఆడనే బాత్రూమ్ లోనే కూర్చో ఉన్నాడు. ఎటువంటి బాధలు పడతా ఉన్నారు మన సాక్షి పేపర్ ని చూసి. ఎందుకు ఈ విధంగా ఇటువంటి వ్యాఖ్యలు, ఇటువంటి పనులు చేస్తారే? చెక్కలదిన్నె గ్రామంలో ఆనంద తాండవం చేసిన బుల్లెబ్బాయి. ఎందుకని ఆనంద తాండవం అంటే మనకంటే డబ్బులు రాలేదులే, మన సాక్షి పత్రికకు మన సాక్షి పేపర్కు డబ్బులు వచ్చినాయని చెప్పేటువంటి అంశంలోనే వాళ్ళు ఉన్నారు. సామర్లకోటలో భర్త పసుపు చీర కట్టుకుని అందరినీ ఆశ్చర్యపరిచి నీలాయపాలెం కారు మేఘం, మగోడే, నలభై ఆరు సంవత్సరాలు, అతను ఏం చేసినా అంటే పసుపు చీర కట్టుకున్నాడు. అంటే సాక్షి పేపర్లోనే తెలుగుదేశం పార్టీకి సంబంధించి పచ్చంగా పసుపు వేసి పసుపు ప్రింట్ వేసి యాడ్ వేసినారు. సొంత చెల్లి పసుపు చీర కట్టుకుంటేనే అన్న కామెంట్లు చేసినాడే, మరి నేను చీర కట్టుకుంటే ఏముండదు అనేటు అనే ఒక దీంట్లో సామర్లకోటకు చెందినటువంటి ఒక వ్యక్తి అయితే కారు మేఘం ఆయన పేరు, కారు మేఘం గారు చీర కట్టుకొని బయటికి రావడం జరిగింది. గుంటూరు టౌన్ లో ఉదయం నుంచి లేపినా లేవకుండా గుక్కపట్టి ఏడుస్తున్న కంజరి ప్రసాద్ ఉదయం నుంచి కూడా ఏడుస్తానే ఉన్నాడు అతను. ఎందుకు మనకి ఇటువంటి, ఎందుకు జగనన్న మన వీళ్ళందరినీ కూడా ఎందుకు ఈ విధంగా ఏడుప ఇది ఏడిపించావు, బాత్రూమ్ లో కూర్చొని పెడతావు, మొగాళ్ళకు చీరలు కట్టిస్తున్నావు, ఎందుకు ఇది మన ఇది పరిస్థితి? సాక్షి పేపర్ చూసిన తరువాత షాక్ లో మగపిల్లలందరికీ లంగా కుట్టిన టైలర్ జిలానే, సారీ టైలర్ జానీ. ఇప్పుడు సాక్షి పేపర్ చూసి మగపిల్లలు కుట్టాల్సిన గుట్లు, మగపిల్లలందరికీ కుట్టాల్సిన గుట్లు ఏం చేశాడు? లంగాలుగా గుట్టిపారముతున్నాడు. ఈ షాకులో షాకులో ఉన్నాడు మనిషి, ఏం చేస్తాం? ఉదయం సాక్షి పేపర్ చూసిన తరువాత మతి భ్రమించి ఇద్దరిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించిన టెక్కలి పక్కూరు వైసీపీ అభిమానులు. సాక్షి పేపర్ చూసిన తరువాత వాళ్ళకు మతి భ్రమించి వాళ్ళ హుటాహుటిన టెక్కలికి టెక్కలి పక్కూరు వైసీపీ అభిమానులు అయితే ఆసుపత్రికి అయితే తరలించినారు. అన్న ఫోటోను చేతి మీద వేయించుకున్న సింగిల్ పీస్ సుబ్బలక్ష్మి ఉదయం నుంచి వాంతులు. ఇవే కాకుండా ఎంతో మంది అభిమానులు తిట్టిపోస్తున్నారు.
మన పేపర్ మన చేతి మీద నీ బొమ్మ వేసుకున్నటువంటి ఆమె ఉదయం నుంచి వాంతులేనంట నిన్నటి నుంచి. ఇంకా ఆగినాయో ఏమో మరి తెలియలా. నెంబర్ ఎవరున్నా ఉంటే మీరు కింద కామెంట్ లో తెలియజేయండి. పేపర్ ఎంత దివాళా ఎత్తితే మాత్రం అలాంటి యాడ్లు వేస్తారా అని ఆగ్రహం. అన్నకు ఇక నుంచి నెలకు పదహారు రూపాయలు విరాళంగా పంపాలని మరికొందరి నిర్ణయం. ఇది కథ. ఇప్పుడు నేనేం చెప్తాను అంటే జగనన్న బ్రహ్మాండమైనటువంటి వ్యక్తి. అదే విధంగా చూస్తే మనం సర్వే నిర్వహించితేనే ఈ విధంగా ఉండాలి అంటే మరి గ్రౌండ్ లో ఉండేటువంటి వాళ్ళు ఇంకా మారుమూల గ్రామాల్లో ఉండేటువంటి వైసీపీ కార్యకర్తలు ఏ విధంగా అన్నను దుమ్మెత్తి పోస్తా ఉంటారు అనేది కూడా మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తెలియజేయండి. నేను అతి త్వరలోనే మళ్ళీ ప్రెస్ మీట్లు కూడా పెడతానని మరొకసారి తెలియజేసుకుంటూ ఇప్పుడు నేను ప్రస్తుతానికి అన్న పని మీద లఫోడియా అనేటువంటి దేశంలో ఉన్నా ఈ వీడియోని రికార్డ్ చేసి మీకు పంపిస్తా ఉన్నా, మీరు తప్పకుండా మీ మీ ఛానల్లో వేసుకోండి అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని సాక్షి పేపర్ లో తెలుగుదేశం పార్టీ యాడ్లు రావటం పైన మీ యొక్క మీ మీ యొక్క మీ మైండ్ లో ఏమున్నది అంటే అన్న ఎటువంటి బఫూనా లేదంటే మంచోడా, లేదు చెల్లి పసుపు చీర కట్టుకుంటేనే కామెంట్ చేసినాడు కదా, ఈ రోజు తెలుగుదేశం పార్టీ యాడ్లు ఏ విధంగా అయితే సాక్షి పేపర్లో వేస్తాడు అని మీరేమన్నా అనుకుంటున్నారా ఏందనేది కూడా అన్న యొక్క మైండ్ సెట్ ఏ విధంగా ఉన్నది, అన్న దేనికైతే ఈ ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నాడు అనేది కూడా మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.